మోకాళ్ళ మీద ఉండి చచ్చిపోయాడు ఆయన. మోకాళ్ళ మీద ఉండి హతసాక్షిగా మారాడు.
మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును, మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును. మోకరించి ప్రార్థించుదమా, క్రీస్తు పోలికలో మారుదమా. మోకరించి ప్రార్థించుదమా, క్రీస్తు పోలికలో మారుదమా. మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును, మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును.
యోగ్యత కలిగి ప్రభు సన్నిధిలో ఈ వారంలో ఎక్కడ నువ్వు తప్పిపోయినావో, ఎక్కడ నీ జీవితంలో దేవునికి దూరంగా జీవించావో, ఎక్కడ నీ స్థితి ఎక్కడ పొరపాటైపోయిందో, దేవుడు చెబుతున్నా కూడా అదే పొరపాటు మాటి మాటికి మనం బ్రతుకుతూ చేస్తున్నామేమో, ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి ఈరోజు బ్రతుకుతూ వచ్చాం. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ఎలా అయినా ఉండడానికి దేవుడు సహాయం చేసిన మనల్ని. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేం. మోకరించి ప్రార్థన చేసి దేవునికి బలమైన శక్తిని పొందుకున్నట్లు మనం తీర్మానం చేసుకోవాలండి. యేసు ప్రభువు చూస్తేనేమో నిలబడ్డాడు. స్టెఫన్ ఏం చేస్తున్నాడు? మోకాల్లోని. ఈ మాట జాగ్రత్త గుర్తు అండర్లైన్ చేసుకోండి మీరు మీ బైబిల్లో. మోకాల్లోని, మోకాల్లోని అంటే మోకరించి, మోకరించి. ఇక్కడ ఎంతమంది మోకరించి ప్రార్థన చేస్తారు? ఎంతమంది మోకరించి ప్రార్థన చేస్తారు? ముసలి వాళ్ళు అంటే వాళ్ళు అయ్యా నిలబడ్డమే మాకు కష్టము, మేమేం మోకరిస్తాం అని అంటారు. మరి మిగతా వాళ్ళు మోకరించి ప్రార్థన చేయగలరా అంటే సరే, మోకాలోని ప్రార్థన చేయాలని స్టెఫన్ చెప్తాడు. ఎప్పుడు ఈయన ప్రార్థన చేస్తున్నాడు మోకాల్లోని? ఏ బాగున్నప్పుడు చేస్తున్నాడా ప్రార్థన? ఏం చేశారు ఆయన్ను? రాళ్ళు తీసుకొని కొడుతూ ఉంటే తల మీద తగిలింది, రక్తం కారుతా ఉంది, ముఖం మీద తగిలాయి, రాళ్ళతో కొడతా ఉన్నారు, కర్రలతో కొడుతున్నారు. విచిత్రముగా ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు తగిలాయి, పడిపోయాడు. అదే మనం చూస్తున్నాం చూడండి, యాభై ఏడవ వచనం.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. రాళ్ళు రువ్వి చంపారు. చచ్చిపోయే సమయమున ఆయన చేస్తున్నది ఏంటంటే మోకాలోని అనే మాట ఇక్కడ మనకు రాయబడుతుంది. చనిపోయే సమయమున మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. మంచిగా ఉన్నప్పుడు కాదు, మనలాగా మంచిగా ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేయట్లా. చనిపోయే సమయంలో కొర ప్రాణం ఉంది. ఆ కొర ప్రాణం ఉన్నప్పుడు లేచి అలానే పడిపోయాడు. పడిపోయి మోకాల్లోని ప్రభువా ఈ పాపము వారి మీద మోపొద్దు. అదే మనమైతేనా ఏమంట వాళ్ళని వాళ్ళు కొడితే, సామాన్య మానవ నైజం ఇది. ఎవరన్నా మనల్ని కొట్టినా మనల్ని అన్నా కూడా వాళ్ళు నాశనం అయిపో, వాళ్ళని నన్ను ఎట్లా కొట్టా దానికి మూడంతలు పడాలి శిక్ష, కుక్క సావు చావాలి వాళ్ళు అని మాట్లాడుతుంటాం మనం. కామనేది మానవులు కాబట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా కూడా ఏ నీకుందిరా అయిపోయింది నీ వ్యవహారం అని మాట్లాడుతూ ఉంటాం. ఇది సహజమే. కానీ ఈ స్టెఫన్కి ఎలా వచ్చింది ఆ మోకాల ప్రార్థన ఒకటి, రెండోదిగా క్షమించే గుణం. మోకరించి ప్రార్థన చేస్తూ అయ్యా వాళ్ళను జ్ఞాపకం చేసుకోని క్షమించు, వారి మీద ఈ పాపము మోపొద్దు, తెలియక ఏదో చేశారు అని అంటున్నాడు. మోకాళ్ళ ప్రార్థన చాలా విలువైంది. నీవు మోకరించి ప్రార్థన చేయటం వలన ఆ ప్రార్థన ప్రభువుకి వినపడత తొందరగా. స్టెఫను మోకరించాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంతసేపు చేశాడో ప్రార్థన తెలియదు. మోకాళ్ళ మీదనే చచ్చిపోయాడు ఆయన. మోకాళ్ళ మీద ఉండే హతసాక్షిగా మారాడు దేవుని కొరకు, మనుషుల గురించి కాదు. మనుషుల గురించి ఎవరైనా దూషిస్తే వాళ్ళని పోయి మనం కొట్టడము చంపడము చేసేది కాదు. దేవుని కొరకు హతసాక్షిగా మారాడు స్టెఫన్. వాళ్ళు అప్పటికే యేసయ్యను చంపారు, అప్పటికే యేసుప్రభుని చంపేశారు. చంపిన తర్వాత యాకోబును కూడా చంపారు, బాప్తిసమిచ్చే యోహాను చంపారు, ఇప్పుడు స్టెఫన్ను చంపారు. స్టెఫను మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మోకాళ్ళ నుండి కన్నీరు కారుస్తూ వాళ్ళందరి కొరకు. ఎంత భారమబ్బా. యేసు ప్రభువేమో లేచాడు, స్టెఫను మోకాళ్ళ మీద ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా మోకారు ఎప్పుడైనా ప్రార్థన అనగానే మోకరించి ప్రా ప్రార్థన నువ్వు చేసుకునేటప్పుడు, వ్యక్తిగతంగా నువ్వు చేసేటప్పుడు, ఇంట్లో ప్రార్థన చేసుకునేటప్పుడు, ఎక్కడైనా నువ్వు ప్రార్థన అని చేసుకున్నప్పుడు మోకరించి ప్రార్థన చేసేది మనం అలవాటు చేసుకోవాలా.
మోకాళ్ళ నొప్పులంటే అది తీసి పక్కన పెట్టడమే తప్ప, మోకాళ్ళ నొప్పులు లేకపోతే నీవు గనక మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మంచి జవాబులు దేవుడు అనుగ్రహిస్తాడు. స్టెఫనే మనకు మాదిరి. అంత శ్రమ పొందుతున్నా, అంత కష్టపడుతున్నా, అంత బాధపడుతున్నా ఆయన మోక యేసు ప్రభు కూడా మోకాళ్ళ మీదనే ఉన్నాడు. ఆయన యేసు ప్రభు కూడా మోకాళ్ళ మీద ఉండే ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. వింటివేత దూరం వెళ్ళి మోకాళ్ళు అంట యేసుక్రీస్తు వారు మోకాళ్ళ ప్రార్థన ఎంత బలమైనదో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ మోకాళ్ళ ప్రార్థన మనము చేయకపోవడం వలన ఆత్మీయత పొందుకోలేం. కూర్చొని ప్రార్థన చేస్తే అంత శక్తి రాదు. కూర్చొని ప్రార్థన చేయడం అంత శక్తి రాదు. లేకపోతే నార్మల్గా చేస్తే ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన చేసి రెండు చేతులు పైకి పెట్టి ప్రభువా, అది ఆత్మతో నింపబడే అనుభవం. స్టెఫను మోకా మోకాళ్ళ ప్రార్థన చేస్తూ దేవుని వైపు చేతులు దాపి, అయ్యా నా ప్రార్థన విను, వీళ్ళని క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా ప్రార్థన, మన మోకాళ్ళ ప్రార్థన చాలా బలమైనది. అందుకే ఇలాంటి ప్రార్థనే, ఈ మోకాళ్ళ ప్రార్థన. యేసుక్రీస్తు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తి వచ్చి మోకాళ్ళ మీద ఉండి, ప్రభువా నా పిల్లోని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకొంతమంది వచ్చి యేసు దగ్గరికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తూ వారు అంటున్నారు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మోకరిస్తూ ఉన్నారు. అందుకే ప్రతి నామము, భూలోకములో ప్రతి నామము యేసుక్రీస్తు నామమని మోకరించి ఒప్పుకుంటాయంట. ప్రతి నామం వంగుతుందంట యేసుక్రీస్తు నామములో. ప్రతి ఒక్కరు యేసుక్రీస్తు నామములో వంగాలంటున్నాడు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మనము మోకరించి ప్రార్థన చేసే అనుభవము మనం కలిగి ఉండాలి. భక్త్ సింగ్ గారు అందుకే ఆయన ఎక్కువసేపు ఎంతసేపు ప్రార్థన చేసినా కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాడు ఎక్కువసేపు. అందుకే హైదరాబాద్ Hebron లో కూడా భక్త్ సింగ్ గారు ప్రార్థన చేస్తున్న సమయమున ఆ యొక్క Hebron ప్రాంతంలో ఆ కారిడార్స్ అందరు ఎదురు చూసేవారు. అంకులు ఎంతసేపు ప్రార్థన చేస్తాడు, ఈ అన్నగారు పాస్టర్ గారు ఎంతసేపు ప్రార్థన చేస్తారు అనుకునేవారు. కానీ ఒక సమయాన్ని ఒక ప్లేస్ చూసుకునేవాడు ఆయన. ఒక ప్లేస్, ఆ ప్లేస్లోనే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాడంట. ఆయన అలా ప్రార్థన చేస్తూ చేస్తున్నప్పుడు ఆ గచ్చు, దాన్ని సిమెంట్తో వేసింది ఆ గచ్చు, లేకపోతే బండలు పరిచారేమో తెలియదు, కానీ అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆయన ప్రార్థన చేశాడో తెలియదు, కానీ ఆ యొక్క ప్రాంతము గుంతబడిందంట. ఆ ప్రాంతం ఆ భక్త్ సింగ్ గారు ప్రార్థన మోకాళ్ళ మీద ప్రార్థన చేయటం వలన ఆ ప్రాంతమంతా గుంతపడింది. ఎంతగా చేశాడో ప్రార్థన మనం ఊహించుకోవచ్చు ఇంకా కదా. ఎంత ప్రార్థన చేశాడో, ఎంతగా ప్రార్థనలు గడిపాడో మోకాళ్ళ మీద మనం ఊహించుకోవచ్చు.
ఆయన యవ్వన జీవితంలో ఆయనకు మోకాళ్ళ నొప్పులు లేవు, ఇక అంత బాగుంది అన్న సమయమున ఎన్ ఎంతకాలం చేశాడో తెలియదు, కానీ మోకాళ్ళ ప్రార్థన, ఆ ప్రార్థన వలన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆత్మలు పుట్టడానికి మాదిరికరంగా మారాడు. అనేక మంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తే Hebron లో ఉన్న సంఘాలు ప్రపంచంలో ఎక్కడ ఉండవు. Hebron లో ఉన్న సంఘాలు ప్రపంచంలో ఎక్కడ మనకు కనిపించవు. ఎన్ని వేల సంఘాలు ఉన్నాయో అది ఊహించి తలపె తలపెట్టిన కార్యం కాదు. మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చాడు. శత్రువుల కొరకు ప్రార్థన చేశాడు. అయ్యా వారు నన్ను బాధ పెట్టారు, వారిని క్షమించు. మనమేమనుకుంటాము, శత్రువు మనకు తప్పు చేస్తే వాళ్ళను సంపాలా కొట్టాలనుకుంటాం. కానీ Jesus Christ ప్రభువారు వాళ్ళని క్షమించమని చెప్తూ వచ్చాడు. అందుకే భక్తసింగ్ గారు ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా మోకరించి ప్రార్థన చేసేవాడు. అలాంటి ప్రార్థన బలము ఆయన కుండటం వలన ఆయన మంచి స్థాయిలో ఉంటూ వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఆయన ఆరాధ ఆయన్ను గౌరవించేవారున్నారు. స్టెఫను మనకు మాదిరిగా కనబడతా ఉన్నాడు. కాబట్టి నీవు నేను కూడా మోకాల ప్రార్థన చేయగలుగుతున్నామా లేదా? మనం మోకరించి ప్రార్థనలో ఉండగలుగుతున్నామా లేదా? ప్రార్థన అనగానే కొంతమంది బాస్పట్లు వేసుకూర్చుంటారు, ఓం తంతనాయమా అన్నట్టు బాస్పట్లు వేసుకుని కూర్చుంటారు కొంతమంది. ప్రార్థన చేస్తుండగానే ఈ అలవాటు ఎక్కడ ఉంటే గుడిలోకి వెళ్తే వాళ్ళు ఇట్టి బాస్పట్లు వేసుకొని ఉంటారు వాళ్ళు, అందుకని మోకాళ్ళ మీద ఉండరు. ఒక ఒక క్రైస్తవులే మోకాళ్ళ మీద ఉంటారు, ఇంకా ముస్లిమ్స్ మోకాళ్ళ మీద ఉంటారు. ఎందుకంటే అబ్రహాము మోకరించే ప్రార్థన చేశాడు. అబ్రహాము యొక్క ఒంటె మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసిందంట, మోకాళ్ళ మీద. చూడండి ఆదికాండము, ఒంటెలు కూడా మోకరించినాయి. ఆదికాండం అబ్రహాము నేర్పించాడు అది. ఇరవై నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదవండి. ఇరవై నాలుగు పదకొండు.
నాహోరు పట్టణమును చేరి ఆ సాయంకాలమందు
సాయంకాలం ముందు నీళ్లు
నీళ్లు చేదుకొనుచు వేళకు
నీళ్లు చేదుకొని వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లా నేను.
ఆ ఊరు బయటనున్న నీళ్ళ బావి ఒంటె
ఈ ఎవరంటే ఈయన పేరు ఇంటి పెద్దదాసుడు. రెండో వచనం చూడండి. అప్పుడు అబ్రహాము తన కలిగిన సమస్తము ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము అని చెప్పాడు. ఇతని పేరు ఎలియాజర్.
ఈ వ్యక్తి అబ్రహాము దగ్గర పని చేసేవాడు, కూలి పని చేసేవాడు. ఇలా కూలి పని చేసే వ్యక్తికి అబ్రహాము మోకాల ప్రార్థన నేర్పించాడు. మనుషులకే కాదు నేర్పించింది, ఎవరికి నేర్పించాడు? ఒంటెలకు కూడా ప్రార్థన నేర్పించాడు. ఒంటెలు కూడా ప్రార్థన చేస్తున్నాయి మోకాల్లోని. మోకరించి కూర్చొని కాదు, బాస్పట్లు వేసుకొని చేయట్లే అయ్యి, లేకపోతే పండుకొని చేయట్లా, మోకరించి ప్రార్థన చేస్తూ ఉంది. కొంతసేపు నువ్వు మోకరించి ప్రార్థన చేసినా ఆ ప్రార్థన పవరు పరలోకానికి వెళ్తుంది. చాలాసేపు మనం ఉండలేములే, మోకాళ్ళ మీద ఉండలేము. ఉంటే ఎంతసేపు ఉంటాము మోకాళ్ళ మీద చెప్పండి అమ్మా? పది నిమిషాలు. ఒక ఆయనంట మోకాళ్ళ మీద మూడు గంటలు ఉంటాడంట. మూడు గంటలు మూడు గంటలు మోకాళ్ళ మీదనే ప్రార్థన చేస్తాడు ఆయన. అంటే ఎంత తర్ఫీదు. మరి భక్తసింగ్ గారు ఇంకెన్ని గంటలు ప్రార్థన చేసి ఉంటాడో తెలియదు. ఈ ఒంటెలు కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాయి. ఇదే మనం చూడడం ఇక్కడ ఇరవై ఏడో అధ్యాయము, సారీ ఎక్కడ ఇరవై ఇరవై నాలుగు. నీళ్ల బావి యొద్దకు తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను. పన్నెండు, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాం మీద అనుగ్రహము చూపము. ఎలియాజరు మోకరించాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఎలియాజరు పక్కన ఒంటెలు కూడా దిక్కులు చూస్తూ ఉన్నాయి, ఇట్లా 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 ఇలా చూస్తున్నాయి. వాటికి కూడా ఈయన మోకరించగానే అవి కూడా మోకాళ్ళు వేశాయి. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడము అబ్రహాము యొక్క విధానము ఎలియాజరుకు వచ్చింది. ఎలియాజరు వీటికి నేర్పిస్తున్నాడు. మనకు వీడియో చూసా, ఆ వీడియోలో ఒక చర్చిలోకి జనమందరూ చేరి ఆరాధిస్తున్నారు, వారు ఘనపరుస్తున్నారు, దేవుణ్ణి కీర్తిస్తున్నారు. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను అని పాట పాడుతా ఉన్నారు వాళ్ళు. కుర్చీలు ఉన్నాయి, కుర్చీల్లో కూర్చొని లేచి పాడుతున్నారు. పాడుతూ ఉంటే ఒక కుక్క వచ్చింది అక్కడికి. ఒక కుక్క లోపలికి వచ్చింది. కుక్క లోపలికి వచ్చి అలా ఇలా దిక్కులు చూడలే. అక్కడ ఒక ఆయన పాట పాడుతుంటే దాని పక్ ఆయన పక్కనకి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి మోకాళ్ళ మీద ఉండి అది కూడా తల మీద నేల మీద ఇట్టేసి ఏం చేస్తుందో ప్రార్థన తెలియదు. అది మోకాళ్ళ మీద ఉండి చేస్తా ఉంది అది కుక్క. ఎవరు చెప్పారు దానికి రమ్మని? చెప్పలే. మరి ఎందుకు అసలు సడన్గా వచ్చింది కాదు అది. ఆ ప్రార్థనకు రాగా అక్కడ అందరూ పాట పాడుతుంటే అందరు లేచి నిలబడతా ఉంటే ఇది లేచి నిలబడి నిలబడవచ్చు, నిలబడలే, మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూ ఉంది అది. ఎంత ఆశ్చర్యం వేసింది నాకు. కుక్కలు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాయి, ఒంటెలు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాయి, మనుషులు మాత్రము మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేలేదు. స్టెఫను మోకరించి ప్రార్థన చేసే అనుభవాన్ని నేర్చుకున్నాడు. అప్పుడు స్టెఫన్ చచ్చిపోయే పరిస్థితులు కూడా స్టెఫను మోకాళ్ళ మీద ఉండే ప్రార్థన చేశాడు. మరణించే పరిస్థితుల్లో కూడా రాళ్లతో కొట్టబడి రక్తము కారుతున్నా కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాడు. కాబట్టి నీవు నేను కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే అనుభవం నేర్చుకోవడం వలన మన పనులు చకచకచక తయారవుతాయి, త్వరగా తయారై మారిపోతాయి. ఎప్పుడు ఈయన మోకరించి ప్రార్థన చేశాడో ఎలియాజరు, ఒంటెలు ఎప్పుడు మోకరించి ప్రార్థన చేశాయో ఎంబటే ఆయనకు ఎంబటే రెస్పాన్స్ వచ్చింది. చూడండి, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము, ఎంబటి రెస్పాన్స్ వచ్చింది. పదైదో వచనం,
అతడు మాటలు
అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకొని రిబ్కమ్మ కడవ భుజం మీద పెట్టుకొని వచ్చిందంట. ప్రార్థన చేయడము ఆపగానే ఆ ప్రాంతానికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి దేవుడు సహాయం. కాబట్టి మన జీవితంలో కూడా మోకరించి ప్రార్థన చేయడం వలన త్వరగా జవాబులు దేవుడు అనుగ్రహిస్తాడు, సహాయం చేస్తాడు ఆయన. నీకు నాకు మోకాల ప్రార్థన లేదు. మోకాల ప్రార్థన లేని వలన ఇబ్బంది పడుతున్నాం. పెద్ద మోకాలేసి ప్రార్థన చేసే అనుభవము నీకు నాకు కావాలి. దేవుడు కోరేది మన దగ్గర, దేవుడు కోరేది ఏంటంటే మన యొక్క భక్తిని కోరతాడు, భయాన్ని కోరతాడు. కాబట్టి స్టెఫను అలాగా చేయటం వలన పరలోకంలో Jesus Christ ప్రభువారే ఆయనకు సా సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాడు. Welcome my dear Stephen, my dear son, welcome. You have lot of houses is there. నీకు చాలా ఇల్లులు ఉన్నాయి, ఇదిగో టేక్ this crown, ఇదిగో ఈ యొక్క బంగా బంగారు కిరీటం పెట్టుకో అని బంగారపు లోకములో దేవుని ఆరాధిస్తూ కీర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఎంతగా గణపరుస్తామో, ఎంతగా దేవునికి మహిమ ఖ్యాతి తీసుకొస్తామో అంతగా దేవుడు దీవిస్తాడు. కానీ నీ మోకాళ్ళ ప్రార్థన, సడలిన మోకాలను బలపరచుడి, సడలిన మోకాలను బలపరచండి. మీరు మోకరించి ప్రార్థన చేయండి. ఈ దినాల్లో మోకాళ్ళ మీద దెబ్బ కొడుతున్నాడు సైతాను. ఎందుకు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి? మోకాళ్ళ నొప్పులు కారణమేమి? ఎందుకమ్మా మోకాళ్ళ నొప్పులు ఎందుకో తెలుసు వచ్చేది? మనం తిండి వలననే. మనం తింటున్న తిండి, మనం తాగుతున్న నీళ్ళు, ఇవన్నీ మోకాళ్ళ మీద ప్రభావం పడతా ఉంది. కీళ్ళ వ్యాధులు వస్తూ ఉన్నాయి. మనం తినే తిండి సరైన తిండి కాదు.
ప్రతి దాంట్లో కూడా కల్తీయే, ప్రతిదీ కూడా. నువ్వు యాపిల్ పట్టుకున్నా కూడా యాపిల్కి రంగులేస్తున్నారు, ద్రాక్ష పట్టుకున్నా కూడా ద్రాక్షలను అవి పచ్చి ద్రాక్షలు, అవి ఆ పచ్చి ద్రాక్షలు తీసుకొచ్చి ఇంజక్షన్ వేసేస్తారు. కోళ్ళు పట్టుకున్నా కూడా కోళ్లకు ఇంజక్షన్సే. ఇంకా ఏం తినాలా? ఏం తినడానికి లేదు, తింటే తింటాం, ఉంటే ఉంటాం అన్నట్లుగా తినడము తినడమే సహజంగా. ఉన్నంతకాలం ఉంటాము, బ్రతికినంతకాలం బ్రతుకుతాము. కానీ దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలా. ఒకరోజు దినాన దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. ఒక దినాన నేను నిన్ను భూమి మీద పుట్టించాను కదా, ఏంటి పరిస్థితి అని అడుగుతాడు. కానీ నువ్వు చేసే ప్రతి భక్తి కూడా చాలా భయముతో కలిగి ఉండాలి. మోకరించి ప్రార్థన, అది చాలా విలువైంది. మోకాల ప్రార్థన మోకా మోకాళ్ళ ప్రార్థన కంటే ఇంకా విలువైంది ఉంది. ఏంటిది అది? సాష్టాంగపడి నమస్కారం. యేసు ప్రభు ఏం చేశాడంట? సాష్టాంగపడి నమస్కారం చేశాడంట. సాగిలపడి సాగిలపడి నమస్కరిస్తూ వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి ముగ్గురు జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి వాళ్ళు ఏం చేశారు? సాష్టాంగపడి నమస్కారం చేసి బంగారు సాంబ్రాణి బోలం పెట్టారు. యేసు ప్రభు కూడా సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడు. మోకాళ్ళ ప్రార్థన. అందరి ముందు వచ్చి చర్చిలో సాష్టాంగపడి నమస్కారం చేసి పిచ్చోడు అనుకుంటారు మనల్ని, కాదు? పిచ్చోడు అనుకుంటారు, ఏంద్రీ సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నారు అని. చేతులు పైకి ఎత్తితేనే ఇంత చూస్తారు, ఏం చేతులు పైకి ఎత్తురని. సాష్టాంగపడి నమస్కారం చేస్తే ఇంకా దూరిందమ్మా ఆత్మ అనుకుంటారు. ఆ మోకాళ్ళ మీద అంటే పర్వాలేదులే, మోకాళ్ళ మీద ఒక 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 రోజంట భక్తసింగ్ అంకుల్ అంట ఆరాధన జరుగుతూ ఉందంట. అక్కడ Hebron లోనే ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన అయిపోయింది, వేరే వాళ్ళు వాక్యం చెప్పారు. కిందకు వచ్చేసి ఆ బలిపీఠం నుంచి సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నట్ట ఆ కానుక పెట్టె దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్ట. వీళ్ళని ఏంటబ్బా ఈ అంకుల్ ఇలా చేస్తున్నాడని ఆయన అన్నీ పట్టించుకోలే, సాష్టాంగ నమస్కారం చేస్తూనే ఉన్నాడు. దేవుని యొక్క కార్యాలు మనుషులు ఏదో అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారని కాదు, కానీ దేవునికి ఇవ్వవలసిన ఖ్యాతిని మనం ఇస్తూ ఉంటే దేవుడు కనపరచబడుతుంటాడు. కాబట్టి మోకాళ్ళ ప్రార్థన బలమైన ప్రార్థన. ఆ మోకాళ్ళ ప్రార్థనను ఎంతగా చేస్తే అంతగా మనం బలం పొందుతాం. ప్రతి అవసరం త్వరగా త్వరగా దేవుడు తీరుస్తాడు, తొందరగా తీరుస్తాడు దేవుడు. క్షణంలో దేవుడు తీర్ తీర్చగలడు ఆయన. బిల్లీ గ్రాహం గారు అంటారు, అయ్యా మీ ప్రార్థనలకు జవాబులు ఎలా వచ్చాయంటే నా మోకాళ్ళ ప్రార్థన ద్వారానే నా ప్రార్థనలకు జవాబు వచ్చాయి త్వరగా అని చెప్తూ వచ్చాడు. కాబట్టి అలాంటి ప్రార్థన నీకు నాకు కావాలి అంటే, ఎక్కువగా మన పనులు సఫలీకృతం కావాలంటే స్టెఫన్ను చూడు, ఎలియాజను చూడు, అబ్రహామును చూడు, ఒంటెలను చూడు, ఆ చర్చిలో ఉన్న కుక్కను చూడు.
దేవుడు నీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మంచి కార్యాలు చేయగలడు. ఇప్పటి వరకు నువ్వు మోకాల ప్రార్థన చేయక ఏదో నామూషిగా భయపడుతున్నావు, బాధపడుతున్నావేమో, అది పొరపాటే దేవుని సన్నిధిలో. తప్పును ఒప్పుకుందాం. ప్రభువా, నేను క్షమాపణ అడుగుతున్నాను, మోకరించి ప్రార్థన చేయలేకపోతా ఉన్నా, నన్ను మన్నించండి, నన్ను క్షమించండి అని దేవుని సన్నిధిలో మనము ప్రత్యేకంగా అడగాల. అడిగినప్పుడు నువ్వు ఇంట్లో ఉంటావా? ఇంట్లో కూడా మోకాళ్ళ మీద ఉండు, ప్రార్థన చేయి. ఎక్కడికైనా వెళ్తున్నావా? అక్కడ కూడా మోకాళ్ళ మీద ఉండు, మోకరించి ప్రార్థన చేయి. ప్రభు నీకు స మోకాళ్ళ నొప్పులుంటే నీకు అది ఇంకా సమస్య ఉంటే వద్దు, కానీ మోకాళ్ళ నొప్పులు లేకపోతే ప్రభు దగ్గర మాత్రం కనిపెట్టి ఎక్కువసేపు మోకాళ్ళతో ప్రార్థన చేసి కృప దయచేయమని. మో ఆ స్టెఫనుకు మోకాళ్ళ నొప్పులు లేవా? మోకాళ్ళ రాళ్ళతో కొట్టారా లేదా? మోకా మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద రాళ్ళతో కొట్టారు, చేతుల మీద కొట్టారు. ఎంతోమంది కూడి పళ్ళు రువ్వి రాళ్లతో విపరీతం కొట్టినా కూడా ఆ పగిలిన మోకాళ్ళ మీదనే మళ్ళా మోకాళ్ళ మీద ఉన్నాడు. నిజంగా అలాంటి త్యాగం మనకు రాదు. ఆయనకు దేవుడు అలా పెట్టాడు. కాబట్టి మనం కూడా అలాంటి త్యాగంతో నింపబడాలని క్షమాపణ అడుక్కుంటూ పశ్చాత్తాపడుతూ ప్రభు దగ్గర, దేవా సహాయం చేయండి అయ్యా, నేను కూడా అంతగా స్టెఫను వలె నేను కూడా అంత భారం కలిగిన వ్యక్తిగా, మోకరించి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండునట్లు నాకు సహాయం చేయండి, చేయలేకపోయాను, నన్ను మన్నించండి ప్రభు అని ప్రభు దగ్గర అడుగుదాం, ప్రార్థన చేసుకు. దయచేసి తలలో ఉంచి కళ్ళు మూసుకుని మోకరించండి. భారముదా దేవుని సన్నిధిలో స్టెఫన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభా కృప చూపించండి ప్రభా, నా ఎడల నేను అలా లేనని ఒప్పుకుంటున్నాను, మోకరించి ప్రార్థన చేసే అనుభవాన్ని నాకు ఇక మొదలు నాకు సంపూర్ణంగా దయచేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మాత్రమే గొప్ప దేవుడివి, మీరు మాత్రమే సజీవుడివి, మీరు మాత్రమే నిర్మాణకుడు అని కీర్తిస్తున్నాను. క్షమించండి నాయన, మోకాళ్ళ అనుభవం లేక మేము నష్టపోతూ వచ్చాం. స్టెఫను కొట్టిన, రాళ్లతో బాధించిన, గాయాలు చేసిన, మోకాళ్ళ మీద రాళ్ళతో కొట్టిన, ముఖం మీద కొట్టినా కూడా మోకరించి ప్రార్థన చేసి అయ్యా వీళ్ళని క్షమించు అంటున్నాడు. అలాంటి భారం కలిగే కృప నాకు మాకు దయచేయండి. లేదని ఒప్పుకుంటున్నాను, క్షమించమని. నీ రక్తం సాదృశ్యమైన రొట్టెకు నీ యొక్క శరీరం సాదృశ్యమైన తిని త్రాగుతుండగా యోగ్యత దయచేయమని Jesus Christ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అప్పగింపబడిన రాత్రి ఆయన యొక్క పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము, మీరు తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి సెలవిచ్చును. కాబట్టి ఎవరు యోగ్యమైన రీతిలో దేవుని యొక్క శరీరాన్ని తినాలని భావిస్తున్నారు వారు మీ కుడి హస్తం కనబడలాగన ఎత్తి చూపించండి. మీ యొద్దకు దేవుని యొక్క శరీరం సాదృశ్య రొట్టెను పరిచారకులు అందిస్తారు. నీ కొరకు నా కొరకు చిందించబడిన నిబంధన రక్తం యోగ్యత కలిగి మనము తీసుకుందాం.
మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును, మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును. మోకరించి ప్రార్థించుదమా, క్రీస్తు పోలికలో మారుదమా. మోకరించి ప్రార్థించుదమా, క్రీస్తు పోలికలో మారుదమా. మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును, మోకాళ్ళ ప్రార్థన బలమిచ్చును, మోకాళ్ళ ప్రార్థన శక్తినిచ్చును.
యోగ్యత కలిగి ప్రభు సన్నిధిలో ఈ వారంలో ఎక్కడ నువ్వు తప్పిపోయినావో, ఎక్కడ నీ జీవితంలో దేవునికి దూరంగా జీవించావో, ఎక్కడ నీ స్థితి ఎక్కడ పొరపాటైపోయిందో, దేవుడు చెబుతున్నా కూడా అదే పొరపాటు మాటి మాటికి మనం బ్రతుకుతూ చేస్తున్నామేమో, ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి ఈరోజు బ్రతుకుతూ వచ్చాం. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ఎలా అయినా ఉండడానికి దేవుడు సహాయం చేసిన మనల్ని. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేం. మోకరించి ప్రార్థన చేసి దేవునికి బలమైన శక్తిని పొందుకున్నట్లు మనం తీర్మానం చేసుకుందాం. సరే, రాడేడన్.
పరిశుద్ధ పరలోకములో సింహాసనాసీనుడైన జీవంగల జీవాధిపతి యేసు ప్రభువా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రము. మీరు మా ఎడల చేసిన మేలుల బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. స్టెఫెన్ విషయం మాట్లాడుతూ వచ్చారు. మోకరించి ప్రార్థన చేసే అనుభవాన్ని నాకు మాకు దయచేయండి, క్షమించండి ప్రభా. యోగ్యత దయచేయండి ప్రభా. నీ శరీరాన్ని యోగ్యత తింటే యోగ్యంగా తినే కృప ఇచ్చారని నమ్ముచున్నాను. ఎక్కడైనా యోగ్యత ఉంటే మన్నించండి, క్షమించండి. నీ రక్తాన్ని సాదృశ్యంగా ఉన్న ఈ యొక్క రసమును త్రాగుతున్న ద్రాక్షరసమును మీరే కృప చూపించమని, మా కొరకు చిందించబడింది, ఎంతో బాధపడింది, హింసించబడ్డారు. మీరు వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండే కృప దయచేయమని, ఇంకా రక్షణ లేని వారి రక్షణ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అప్పగింపబడిన రాత్రి యొక్క పాత్రను ఎత్తుకొని ఇది మీ కొరకు చిందించబడిన నిబంధన రక్తం, మీరు త్రాగునప్పుడల్లా జ్ఞాపకం చేసుకుని సెలవిచ్చును. కాబట్టి ఎవరు యోగ్యమైన రీతిలో దేవుని శరీరాన్ని తీసుకున్నారో రక్తానికి సాదృశ్యమైన ఈ యొక్క రసము కూడా మీ దగ్గర రాబడుతుంది. మీరు యోగ్యమైన రీతిలో తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.